వాళ్ళు బాయ్.
కనపడాలి ఫోటోలో.
ఎవరు బాగా ఎడతారా?
చిన్న ఇటు.
నాకు ఎప్పటికి వాళ్ళు
వచ్చా ఆగండి, లేదు ఇట్లా అట్లా ఎందుకు ఇప్పట్లో ఉండు కదా వాడు వెనకాల. సార్ మీరు కొద్దిగా ముందు.
మీరు ఆడ నిల్చుకోండి. ఫోటో తీసుకో. ఏ
ఉండండి రా అందరూ, ఉండండి అందరూ ఫోటోలు తీసుకుందాం. పాప డింపు ఆడే ఉండు, చెప్పులు వేసుకోవద్దు ఇప్పుడే. ఫోటో తీసుకోవాలి పదరా, అట్లే పదా, ఫోటో తీసుకోవాలి పదా.
ఇంకెవరు? ఏ నాన్న అందరూ తీసుకున్నారా? ఉండరా, ట్రై చేస్తాను, ఉండరా నువ్వు.
ప్రకాష్ రాజు, నీ తర్వాత లేదు, నీ తర్వాత వాడు. ఇప్పుడు చాక్లెట్ నీకే.
చెయ్యి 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 వెనకట్టుకో. కానీ పట్టుకో.
ఏ మీద పడిపోయారా?
కానీ
డింపు డింపు.
సాంస్కృతిక సమితి ఆధ్వర్యంలో వేసవి సెలవులలో పిల్లల్లో నైతిక విలువలను పెంపొందించేటటువంటి ఉద్దేశంతో ఈ వేసవి శిక్షణా శిబిరాన్ని ఉచితంగా గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తూ రావటం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా కొద్దిగా ఆలస్యంగా ఎన్నికల దృష్ట్యా ఈరోజు అంటే మే నెల 15వ తారీఖు నుంచి ఈ శిక్షణా శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు సుమారు 40 మంది పిల్లలు ఇచ్చేశారు. వీళ్ళందరికీ కూడా ఎంతసేపు ఇంట్లో చదువు చదువు అనేటటువంటి దాని నుంచి కూడా కాస్త ప్రత్యేకంగా భిన్నంగా ఉండేటటువంటి విధంగా ప్రతిరోజు కూడా ఒక నీతి కథ, ఒక నీతి పద్యం, ఆట, మాట, పాట వీటితో పాటుగా పిల్లల చేత మాట్లాడిస్తూ వాళ్ళు తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, సమాజంలో ఎలా మెలగాలి, ఎలా మంచి విలువలను అలవర్చుకోవాలనేటటువంటి ఆ లక్షణాలన్నీ కూడా పిల్లలకు నేర్పిస్తూ ఈ శిబిరాన్ని మేము ముందుకు తీసుకెళ్ళటం జరుగుతోంది. ఈ శిబిరంలో మాకు చాలామంది పెద్దలు పాల్గొని పిల్లలకు ఇతోధికమైనటువంటి సందేశాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి గారు, ఆయన ప్రముఖ రచయిత. మరి అలాగే చంద్రశేఖరయ్య గారు, అలాగే తెలుగు సాహిత్య సాంస్కృతిక సమితి కార్యదర్శి పుష్ప గారు, మరి వీళ్ళందరూ కూడా పిల్లల్ని ఏ విధంగానే మంచి ప్రవర్తనతో పిల్లల్ని ముందుకు తీసుకెళ్లాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మరి తల్లిదండ్రులు కూడా స్పందించి పిల్లల్ని ఇక్కడికి పంపించటం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ శిక్షణా శిబిరాన్ని సెలవులు అయిపోయేంత వరకు కూడా కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మామూలుగా శిక్షణ అంటే డబ్బులు కట్టాలేమో అనేటటువంటి ఉద్దేశంతో కూడా ఉన్నారు. ఇది డబ్బులు కట్టేటటువంటిది ఏమీ లేదు, పూర్తిగా ఉచితంగా చెబుతూ పిల్లలకి ప్రతిరోజు కూడా స్నాక్స్ కూడా మేమే అందించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా కూడా తల్లిదండ్రులు ఆసక్తి ఉంటే పిల్లల్ని రేపటి నుంచి కూడా పంపొచ్చు. మరి వచ్చినటువంటి పిల్లలు అందరూ ఎంతమంది వచ్చినా అంతమందికి చెప్పటమే కాకుండా వారికి ప్రతిరోజు కూడా స్నాక్స్తో పాటుగా ఇంటికి పంపటం జరుగుతుంది. వచ్చినటువంటి పిల్లలందరూ కూడా ఆనందంగా కేరింతలు కొట్టుకుంటూ ఇంటికి వెళ్తుండటం చూస్తే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.